తెలుగుదేశం పార్టీ అధినేత నారా chandrababu naidu సొంత జిల్లాలో ప్రజల్ని ఉద్దేశించి నన్ను కాపాడండి మహాప్రభో అంటూ గగ్గోలు పెట్టారు. తెలంగాణ ప్రభుత్వం వెలికితీసిన డేటా స్కామ్తో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు ఉలిక్కిపడ్డారు. నేనే హైటెక్ ముఖ్యమంత్రిని, మా పార్టీకి డేటా ఉంది, మీకు డేటానే లేదు. మా డేటాని మీరెలా కాపాడతారు? మా డేటాని మేం కాపాడుకోగలం. నా మీద కుట్ర చేస్తే సహించేది లేదు. నా మీద 24 బాంబులు పేల్చారు అలిపిరిలో, వాటికే నేను భయపడలేదు, మీకు భయపడతానా ఖబర్దారంటూ హెచ్చరిస్తూనే తాను ఏ స్థాయిలో ఆందోళన చెందుతున్నది బయటపెట్టేసుకున్నారాయన. మొన్న ఓటుకు నోటు కేసు, ఇప్పుడేమో డేటా వ్యవహారం. చంద్రబాబు గడిచిన 5 ఏళ్లలో అత్యంత దారుణంగా భయపడిన సందర్భాలివి. నేను మీకు 5 ఏళ్లు మంచి పరిపాలన ఇచ్చాను, ఏం చేసినా రాష్ట్రం కోసమే చేశాను. మోడీని గెలిపించమన్నది రాష్ట్ర అభివృద్ధి కోసమే, కానీ మోడీ మనల్ని మోసం చేశారు. ఇప్పుడు నన్ను గెలిపించాల్సిన బాధ్యత మీదే, నన్ను కాపాడుకోవాల్సిన బాధ్యత మీదే అంటూ చంద్రబాబు చిత్తూరు జిల్లాలో నిర్వహించిన ఓ బహిరంగ సభలో చేసిన వ్యాఖ్యలు పెనుదుమారం రేపుతున్నాయి. చంద్రబాబు ఇంతలా గగ్గోలు పెడుతున్నారంటే ఆయన అడ్డంగా బుక్కైపోయినట్లే. కేసులో ఎంతటి పెద్దవాళ్లున్నా వదిలే ప్రసక్తే లేదు అంటూ తెలంగాణ పోలీస్ ఉన్నతాధికారి సజ్జనార్ మీడియా సమావేశంలో చేసిన వ్యాఖ్యలతో టీడీపీలో కలకలం రేగుతోంది. చంద్రబాబు అరెస్టు తప్పదా, లేక లోకేష్ అరెస్ట్ అవుతారా? అసలు డేటా దొంగతనం వెనుక వున్నదెవరు అన్నది వేచి చూడాల్సిందే. కాగా ఇది తెలంగాణ ఇచ్చే రిటర్న్ గిఫ్ట్ కాదు, ఆ కేసుతో మాకు సంబంధం లేదు, చట్టం తన పని తాను చేసుకుపోతుంది అంటూ తెలంగాణ రాష్ట్ర సమితి నేతలు ఈ వ్యవహారంపై అత్యంత వ్యూహాత్మకంగా స్పందిస్తున్నారు. డేటా దొంగతనంపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫిర్యాదుతో హైదరాబాద్ పోలీసులు ఈ వ్యవహారాన్ని సీరియస్ గా తీసుకున్న విషయం విదితమే. ఈ ఘటనకు సంబంధించి తాజాగా మరో కేసు హైదరాబాద్లోనే నమోదు కావడంతో తెలుగుదేశం పార్టీ వెన్నులో వణుకు పుడుతోంది.
చూసారు కదండి, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, కుదిరితే కమెంట్. ఇలాంటి big breaking news, interesting news, ఏ న్యూస్ అయినా సరే మాకు తెలిసిన వెంటనే మీకు తెలియజేస్తాం. అయితే మీరు చేయవలసింది ఇక్కడ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ అవ్వండి. మరో ఇంకో విషయం అండోయ్, పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి, మర్చిపోకండోయ్.